హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఒక మీ అందరితో ఒక ముఖ్య విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేమిటంటే, సంఘ సభ్యులు ఉన్న వాళ్ళందరూ కూడా కొడుకులు ఉంటారు, కూతుర్లు ఉంటారు కదా. వాళ్ళ ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తారు, మగపిల్లల పెళ్ళిళ్ళు చేస్తారు కదా. మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లల్ని చాలా చక్కగా చూసుకోండి. మీ ఆడపిల్లల్ని ఏ విధంగా చూసుకుంటారో ఆ విధంగా చూసుకోరి. ఎందుకు అని నేను చెప్తున్నానంటే, చాలామంది పెళ్ళైనాక అదనం కట్నం వేధింపులతోటి ఎక్కువ మంది చనిపోతున్నారు. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్లాగానే అనుకోండి. సంఘంలో ఉన్న వాళ్ళైతే ఈ విధంగానైతే చాలా తక్కువ చే ఎందుకంటే చేయరు. కాకపోతే వాళ్ళు మనుషులు కారు అనుకున్న వాళ్ళే చేస్తారు. అందుకే మీకు చెప్తున్నాను, అలాంటి పనులైతే చేయకండి. మీరు సంఘంలో ఉండి సభ్యురాలుగా ఉండి అందరి విషయాలు తెలుసుకున్న మీరు అలాంటి పనులైతే చేయకండి. మీరు మంచి పేరు తెచ్చుకోండి. ఆ తర్వాత మీ కోడలు కూడా వాళ్ళే మారిపోతారు. మంచి మీరు మంచి చేసినట్టయితే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. మీ ఆడపిల్లలకు కూడా మంచి నేర్పండి. మన ఇంటికాడ ఎట్లున్నారో అత్తగారింటికాడ అట్నే ఉండాలి, మంచిగా ఉండాలి, పది మందితో కలవాలి అని చెప్పి ఏ విధంగానైతే ఆమె నా ఆడపిల్ల బాగుండాలని మీరు కోరుకుంటున్నారో, మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అదే విధంగా ఉండాలని అయితే కోరుకుంటారు కదా. ఇది తెలియదు అది తెలియదు అని అయితే అదనం కట్నం వేధింపులతోటి మీరు టార్చర్ పెట్టకండి. మనము ఎన్ని రోజులు కూడా బతకడం రాలేదు. అలాంటి దానికోసం నాది నాది అని కొట్టుకోవడం, లేకపోతే ఎందుకు వాళ్ళకు పెట్టాలి, మొత్తం నా బిడ్డకే పెట్టచ్చు పెడతా కదా అని ఒక అమ్మ అనొచ్చు, నా బిడ్డకి ఏం పెట్టేది నా కొడుకులకే ఉంచుకోవాలని ఒక అమ్మ అనేది. అట్లా కాదండి. మీరు బిడ్డకి పెళ్ళి ఎప్పుడు ఇచ్చేది ఏ విధంగా ఇచ్చినా నీ కొడుకు కూడా కరెక్ట్గా ఉన్నారా, వాళ్ళ పిల్లలకు నేను కరెక్ట్ చేస్తున్నానా లేదా, ఎట్లుండాలి అని అంటే మనల్ని ఎదుటి వాళ్ళు మాట అనకుండా ఉండాలి. మన దగ్గర తప్పు ఉండొద్దు. కోడలే కావచ్చు, కూతురే కావచ్చు, కొడుకే కావచ్చు, ఎవరైనా కానీ నేను చెప్పేది ఒకటే మన సభ్యులకి, మీరు మీ పిల్లలు ఎవరి విషయంలోనైనా కూడా తప్పుడు తప్పే అనండి. కూతురే కావచ్చు, కోడలే కావచ్చు, కొడుకే కావచ్చు, మళ్ళీ వాళ్ళని అనడంతో పాటు నీ దగ్గర తప్పు ఉంచుకోకు. నువ్వు ఏ విధంగానైతే ఉన్నావో నిజాయితీగా ఉండు. ఎందుకంటే వాళ్ళని ఒకటి అనడం, రెండు పడడం బాగోదు కదా. ఇప్పుడు వాళ్ళు కూడా మనుషులే. రేపు ఇవాళ నువ్వు కోడలివి, రేపు అత్తవు, అంతే ఉంటుంది ఎవరైనా కానీ. నేనే కావచ్చు, రేపు అత్తనే కావచ్చు, చెప్తున్నా.
రేపు వాళ్ళు నన్ను అనొచ్చు. కాకపోతే మన దగ్గర తప్పు ఉండొద్దు. అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. మన దగ్గర తప్పు లేనట్లయితే ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. అత్త తల దేజకైనా కూడా మనం భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే అత్త కొంతమంది అత్తలు అంటుంటే పాపం ఏడ్చుకుంటా బాధపడుకుంటా ఊరేసుకొని చావడం అలాంటివి చేస్తున్నారు కదా. చేయబాకండి అమ్మ, మీరు పిల్లలు ఎదిరించి బతకండి. అత్తను తప్పును తప్పే అనండి. మిమ్మల్ని ఏదన్నా కూడా అనేసేయండి. నా స్థానంలో ఉన్న ఎవరి స్థానంలో ఉన్నా కూడా అట్లయితేనే బతుకుతారు. మీ తల్లి ఏడుస్తుంది, ఎంత బాధపడుతుంది అది మీకు తెలుస్తుంది. వాళ్ళకి ఏముంది, వాళ్ళు ఇవాళ మర్చిపోతారు, ఇంకో పెళ్ళి చేస్తారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు. కాబట్టి మీరు అలా చేయబాకండి. ఓకేనా? మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.